ముగ్గురికన్నా అవకాశం ఇయ్యరా? ఒక జిల్లా అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు నన్ను పిలిచిండ్రు. పిలిచి ఇక్కడికి నన్ను అవమానపరచడం అంటే నాకు చాలా బాధ అనిపించింది. ఇది ఫస్ట్. మరి ఇదే 10 ఏళ్ళ కాలంలో మన బీఆర్ఎస్ గవర్నమెంట్ లో పోలీసు వాళ్ళు బూటకాలతో అంతే సుధా నేను రోడ్డు మీద నిలబడ్డా తెలుసా. ఈ రోజు ఆ రోజు ఎవ్వరు లేని వాళ్ళు ఈ రోజు వచ్చి నన్ను నిలబెట్టి వాళ్ళు 10, 12 మంది కూర్చుండడము నాకు సిగ్గుసేటు అనిపించింది ఈ రోజు తెలుసా. మేము పని చేస్తలేమా? మేము పార్టీకి పని చేస్తలేమా?
ముసలి చౌరస్తా కాడ కూర్చుందాం పా అక్క నువ్వు.
మేము పార్టీకి పని చేస్తలేమా? మేము మా మీద కేసులు కాలేదా?
ముసలి చౌరస్తా కాడ ధర్నా చేద్దాం బా. 33% రిజర్వేషన్ అంటారు, మాకు ఒక చైర్ ఇయ్యరు.
కేసులు కాలేదా మా మీద?
ఎప్పుడైనా ఇదే.
ఎంత అవమానపరచుడు అంటే ఇది ఫస్ట్ ఇది తెలుసా. ఒక మినిస్టర్ గారు వచ్చిండు, డిసిసి అధ్యక్షులు వచ్చిండ్రు, ఇన్ఛార్జ్ ఉన్నాడు.
పదవి కన్నా విలువ ఇయ్యలేదు.
మరి మేము ఒక జిల్లా అధ్యక్షురాలుగా 10 ఏళ్ళ గవర్నమెంట్ లో హరీష్ రావును అరకడుకు తిట్టుకుంటూ ధర్నాలు చేసినాం. మేము కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేసినాం. ప్రతి ఒక్క పని రోడ్డు మీద ఉండి కష్టపడ్డాం. మేము ఎదిరించినాం టీఆర్ఎస్ గవర్నమెంట్ ను. ఈ రోజు మమ్మల్ని ఇంత కించపరచడం అంటే ఎంత బాధ అవుతుంది ఎరికైనా. చాలా బాధ అనిపించింది నాకు తెలుసా.
పిలవకుండా అయిపోతుండే పిలిచి.
మరి ఘోరంగా నన్ను నిలబెట్టిందంటే చాలా సంతోషం. నాకు బాధ అంటే బాధ అనిపించింది తెలుసా.